తిరుపతి జిల్లా నాయుడుపేట పోలీస్ స్టేషన్లో సీఐ బాబీ, హెడ్ కానిస్టేబుల్ రామ్మోహన్ రాజును ఏసీబీ అధికారులు రాత్రి పట్టుకున్నారు. రామ్మోహన్ రాజు వద్ద 30,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ విధంగా సీఐ బాబీ మద్యం షాపు యజమానుల నుంచి నెలవారీ నగదు డిమాండు చేసినట్లు, హెడ్ కానిస్టేబుల్ రామ్మోహన్ రాజు నగదు అందుకోవడంలో ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు ఏసీబీ తెలిపింది. వీరిద్దరికీ కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
ఒక వైన్ షాప్ ఉంది. ఆ వైన్ షాప్ తాలూకా ఓనర్ సత్యనారాయణ రెడ్డి అని ఉన్నారు. ఆయన వైన్ షాప్ మెయింటైన్ చేస్తుండగా ఆ వైన్ షాప్ ని సక్రమంగా మెయింటైన్ చేయడానికి, రెండోది ఏంటంటే ఆ వైన్ షాప్ పైన టైమింగ్స్ కరెక్ట్ గా మెయింటైన్ చేయకుండా వైన్ షాప్ లోని బాటిల్స్ అమ్ముతున్నారు అని చెప్పి నాయుడుపేట పోలీస్ స్టేషన్ లో కేసు రిజిస్టర్ చేశారు. ఆ కేసు రిజిస్టర్ చేసిన కేసు తీయడానికి, అట్లాగే అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా నెల నెల కొంత అమౌంట్స్ ఇవ్వాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు అట్లాగే హెడ్ కానిస్టేబుల్ డిమాండ్ చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. ఆయన ఏంటంటే అలాగా లంచం ఇవ్వడం ఆయనకి ఇష్టం లేక మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ప్రాసెస్ చేసి ఈ రోజు రెడ్ హ్యాండెడ్ గా హెడ్ కానిస్టేబుల్ తీసుకుంటుండగా పట్టుకున్నాము.